ఇదిగోండి, ఇదే పాతాళ గంగా. చూడండి సౌండ్ అసలు. ఇదిగోండి చూడండి, ఇప్పుడే జారింది ఇక్కడ. జాగ్రత్తగా ఉండాలా చాలా. ఏం చేస్తాం, మామూలుగా ఇట్లాంటివన్నీ జరుగుతూ అంటే వచ్చినప్పుడు పట్టించుకోకూడదు. పదాం పదండి. ఇంకా గోపీచంద్ది ఒకటి సినిమా ఉంది కదా, పేరు గుర్తు రావడంలే. ఆ సినిమా ఇక్కడే తీసినది. అది పాకిస్తాన్ పోతాడు కదా నిధి కోసం, వాళ్ళు అక్కడ గృహలలో పోతారే, అది ఇక్కడే తీసినది. అండి వీళ్ళంతా మన సబ్స్క్రైబర్స్.
హాయ్.
ఆయన ఓకే. ఇక్కడ వచ్చేసి వెయ్యి పడగల ధ్యాన మందిరం అంట. కోటిలింగాలు. ఇక్కడ చూడండి ఎలా ఉందో. చా
ఇది వచ్చేసి యూట్యూబ్ వాళ్ళు మనకు సర్వే పంపించారు. మన వీడియోలు చూస్తున్నారు కానీ ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Ninety five point three percent మటుకు ఊరికే చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి అందరూ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు మీకోసం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓకే, వీడియో చూసి ఎంజాయ్ చేయండి. హాయ్ అండి, వీడియో అయితే బాగా వచ్చింది, కానీ లెంత్ ఎక్కువ ఉండడం వల్ల రెండు పార్ట్లుగా విభజించడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి పార్ట్ వన్ అప్లోడ్ చేస్తున్నాను. పార్ట్ టూ వచ్చేసి ఓ త్రీ డేస్ ఆగి అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి అందరూ.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి బెలూన్ కేవ్స్కి వచ్చాము. ఇదిగోండి, ఇదే belum caves. ఇది వచ్చేసి మన ఇండియాలోనే లార్జెస్ట్ కేవ్లో సెకండ్ది. ఫస్ట్ వచ్చేసి వేరే దేశంలోనే ఉంది. ఇది ఇండియానే కాదు, మన వరల్డ్లోనే సెకండ్ది. పదండి వెళ్దాము, పదండి వెళ్దాం లోపలికి, ఎలా ఉందో చూద్దాము.
ఆఫ్ చేయాలా?
ఫస్ట్ మనం belum caves ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లోనే మనకి బుద్ధుడు కనిపిస్తారు. ఈ విగ్రహం వచ్చేసి చాలా పెద్దది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ మనం లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్ వచ్చేసి చిన్నపిల్లలకైతే ఫిఫ్టీ రూపీసు, పెద్దవాళ్ళకైతే గిన సెవెంటీ రూపీసు. నేను వచ్చేసి ఇద్దరు ఉన్నాం కాబట్టి రెండు టికెట్లు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ క్లోజు. ఇదిగోండి ఇక్కడ ఈ విగ్రహం పెట్టారు. ఇదే అండి బెలూన్ కేవ్స్కి స్టార్టింగ్లో ఎంట్రన్స్. ఇటు నుంచే వెళ్ళాలి మనం లోపలికి వెళ్ళాలంటే గిన.
ఫస్ట్ అయితే ఇలా వెళ్ళాలి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ టికెట్ చెకింగ్ అతను ఉంటారు. ఇదిగోండి, ఇక్కడ టికెట్ చూపిస్తే కానీ లోపలికి పంపిరు, అందుకే టికెట్ జాగ్రత్తగా పెట్టుకోండి. ఇక్కడ సైనింగ్ బోర్డ్స్ ఉన్నాయి, ఇవి కూడా చదవండి, అలాగే వెళ్ళిపోవద్దు. ఇవి మనకు ముందే హెచ్చరిక లాంటివి.
ఇదే ఎంట్రన్స్ స్టార్టింగ్. మనం లోపలికి వెళ్ళాలంటే స్టార్టింగ్ ఇక్కడ నుంచే వెళ్ళాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మామూలుగా వీకెండ్ డేస్లో ఎక్కువ జనాలు ఉంటారు. ఇప్పుడు కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. మనకు కూడా మేలు, వీడియో తీసుకునే చాలా బాగుంటుంది. పదండి వెళ్దాం లోపలికి. హలో
లోపలికి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఈ సైనింగ్ బోర్డ్స్ని ఆగి చదివి వెళ్ళండి, మీకు కొంచెం అవగాహన వస్తుంది.
చూడండి ఎంత పెద్దగా ఉందంటే ఇది అంత పెద్దగా ఉంది. గోపీచంద్ది ఒకటి సినిమా ఉంది కదా, పేరు గుర్తు రావడంలే. ఆ సినిమా ఇక్కడే తీసినది. అది పాకిస్తాన్ పోతాడు కదా నిధి కోసం, వాళ్ళు అక్కడ గృహాలలో పోతారే, అది ఇక్కడే తీసినది. చూడండి నిర్మానుష్యంగా ఉంది అసలు. చూడండి ఇది స్టోన్ వచ్చేసి మెరుస్తుంది అసలు, చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఇదిగోండి మీకు కనిపిస్తుందా మెరుస్తున్నది? అంత దగ్గర ఇది వచ్చేసి సింహద్వారం అంట. ఇదిగోండి ఇక్కడ రాసినారు, మన బోర్డు పెట్టినారు వాళ్ళు సింహద్వారం అని. ఇదే ఇక్కడ నుంచి ఎంట్రన్స్. పదండి వెళ్దాం. ఇక్కడ వర్షం పడినప్పుడు వర్షం నీళ్ళు వచ్చినట్టున్నాయి, అందుకే చాలా జాగ్రత్త ఉంది, బంక బంక ఉంది, చూసుకొని రా. కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇది వచ్చేసి ఇక్కడితో ఎండ్ యువతల, ఎందుకంటే ఉంది ఇక్కడైతే, కానీ ఆ బండలన్నీ పడినాయి, దానివల్ల దావ లేదు. ఇక్కడ ఊరికే చూడే చూసే కూడా పెట్టారు. నాకు తెలిసి ఇక్కడి నుంచి కూడా పారింటాయి, అంత లేనిదే ఇంత పెద్దగా ఇంతగా వచ్చిండదు అసలు. పదండి వెళ్దాం, ఇంకా చాలా ఉంది. ఇంకా మనం చూసినది టెన్ పర్సెంట్ కూడా చూడలే, ఇంకా లోపల చాలా ఉంది.
ఇదండి.
ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, మెరుస్తున్నాయి రాళ్ళు, చాలా బాగున్నాయి. ఆ లోపల గృహలో గాలి ఆడదు కదా, దానికోసం ఆక్సిజన్ ఏదైనా బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అట్లా చాలా ఉంటాయి వాళ్ళు.
ఇది వచ్చేసి రామసుబ్బారెడ్డి హాలు. ఇక్కడ వచ్చేసి వెయ్యి పడగల ధ్యాన మందిరం అంట ఇది. రాండి వెళ్దాం. ఇక్కడ నుంచి కిందికి వంగి వెళ్ళాలి.
నేను కూడా రావాలా?
ఇక్కడ ఇదిగోండి, ఇదే వెయ్యి పడగల ధ్యాన మందిరం. ఇక్కడైతే అంతగా ఏం లేదు, ఇదో ఇవి ఉన్నాయి. ఇదిగోండి, రండి వెళ్దాము. ఇంకా కింద దండిగున్నాయి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఊడలమర్రి మండపం అంట. వెళ్దాం పదండి, చూద్దాం ఎలా ఉందో. చూడండి, లైట్ బ్లింక్ అవుతుంది. ఇది జస్ట్ ఒక మనిషి వెళ్ళలేకుంటుంది దావా. చూడండి ఇదంతా ఎలా ఉందో అసలు. ఇదిగోండి, మొత్తానికైతే వచ్చేసాము. ఇది ఊడలమర్రి మండపం. నుంచి చిన్న హోల్ ఉంది, ఆ హోల్లో మనం పట్టము. పైన చూడండి ఎట్లుందో అసలు, చాలా ఉంది ఇది. ఇక్కడ కూడా ఒక హోల్ ఉంది, గమనిలేదు. ఇందులో నుంచి కూడా వాటర్ వస్తాయి అనుకుంటున్నాను. అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇందులోకి వెళ్దామంటే లైటింగ్ లేదు.
ఇక్కడ దిగు అంతే కదా.
దిగు, నువ్వు దిగు. మా వైపు ధైర్యం చేసి వెళ్తుందంట.
ఆ మబ్బు ఉంది ఎందుకని ఇస్తాను దాంట్లో ఏడపోతు.
పో ఆడికి పో. ఇలా వెళ్తే గిన కోటి లింగాలని వస్తాయంట. చూద్దాము ఎలా ఉన్నాయో. పదండి చూద్దాము కోటిలింగాలు ఎలా ఉన్నాయో. అన్నలో ఒంటి చేత్తో పట్టుకుంటా అంటున్నారు, దాన్ని నిలబెట్టారు. ఇదిగోండి వీళ్ళంతా మన సబ్స్క్రైబర్స్.
హాయ్.
ఆయన ఓకే.
ఇదే షేడ్.
ఇంకా ఉంది ఏదో మాయా మందిరం, పాతాళ గంగా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇటు సైడ్ వెళ్తే మాయా మందిరం, ఇటు సైడ్ పాతాళ గంగ.
ఇటు సైడ్ పోతే మాయ
చాలా ఉడగ్గా ఉంది పాతాళ గంగ. ఫస్ట్ మనం పైకి వెళ్దాము. పైన పైన కోటిలింగాలు ఉన్నాయనుకుంటా.
నువ్వు ఏం అవసరం లేదు, దిగేసే నువ్వు ఫస్ట్.
నేను ఒక్కనే వేస్తాను, అటు చేయొద్దు.
ఏమొద్దు.
ఇంత దూరం వచ్చి ఈ మెట్లన్నీ ఎక్కి మనం ఇలా వెళ్ళాలి. హరిత బాగుందిరా. వచ్చేసి ఇది కోటిలింగాలకి వెళ్ళేదావా, రిపేర్లో ఉందని రాశారు. రిస్క్ చేసి మళ్ళీ వస్తున్నా. ఇదిగోండి ఇదే అది చిన్న చిన్నవన్నీ లింగాలు. ఇదిగోండి ఇవన్నీ కోటిలింగాలంట. చూడండి చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ అదిగోండి కోటిలింగాలు. ఇక్కడ చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది చూడ్డానికి. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, చాలా బాగుంది ఇక్కడ. ఇవన్నీ లింగాల ఆకారంతో ఉండడం వల్ల ఇక్కడ కోటి లింగాలు అనే పేరు వచ్చింది. ఇదిగోండి ఇక్కడంతా అవే. ఇక్కడ వచ్చేసి చిన్న దావ ఉంది. నేను పట్టను దాంట్లో వంగి వంగి అంతసేపు వెళ్ళలేను కాబట్టి కింద నుంచి వెళ్దాం. ఇది కింద నుంచి కూడా దావ ఉంది చూడండి. నెక్స్ట్ అయినా దేవుళ్ళు ఎప్పుడు ఇట్లా కొండ గృహంలో చాలా దూరం వెలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి మాయా మందిరం. పదండి.
ఇదిగోండి చూడండి, ఇప్పుడే.
నేను పట్టుకొని వస్తారు అవి.
రాసినారు కదప్పా. అవుట్ వచ్చేసి ఇటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళాలి. ఆ పేరు తగ్గట్టు ఇక్కడ ఏం లేదు. ఏం నాకేం మాయలేం కనిపించలే ఈడ.